హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం దేవుని దయ వల్ల. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఆడవాళ్ళందరికీ చాలా స్పెషల్ డే కదండి. అదేనండి, హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఈరోజు ఇంత స్పెషల్గా ఒక డేని ఆడవాళ్ళకి ఇచ్చారంటే మన ముందు ఉండేవాళ్ళు ఎంత కృషి చేస్తుంటారండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నానంటే, ఒకప్పుడు ఆడవాళ్ళని చాలా తక్కువగా చూసేవారు, అది మనందరికీ తెలుసు, పుస్తకాల్లో కూడా చదివాము. ఆడపిల్ల వయసు రాగానే పెళ్లి చేసి పంపించేవారు. ఆడపిల్ల పుడుతుంది అంటేనే కడుపులోనే చంపేసేవారు, అసలు ఆడపిల్ల వద్దు అని. కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఒక స్పెషల్ డే ఇచ్చారంటే ఇంకా ఎంత ఎంత కృషి చేస్తుంటారండి. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మన కోసం ఇంత కష్టపడి ప్రత్యేకమైన ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక రోజు ఇచ్చినందుకు. ముఖ్యంగా ఈరోజు నా ఛానల్ కాబట్టి నా కోసం చిన్న వీడియోని, నా కోసం చిన్న స్టోరీని చెప్తున్నానండి. అంటే నేనేదో గొప్ప చేశానని కాదు, ఆడపిల్లలు వద్దు వద్దు అనుకునే నాకు మా కుటుంబంలో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నాము, ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఈ రోజు ఈ స్థితికి వచ్చాము అనేది చెప్పాలనుకుంటున్నానండి. మీకు తెలుసా అండి, మా అమ్మమ్మకి ఐదుగురు ఆడపిల్లలు అంటండి. ఇంకా ఎక్కువ సంతానం ఉండేది, కానీ ఆడపిల్లల కోసం చెప్తున్నాను కదా. మా అమ్మమ్మకి ఐదుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగవాళ్ళు అనుకోండి. ఆడపిల్లల సంతానం ఎక్కువ ఉంది కదా. సర్లే, మా అమ్మ వాళ్ళు పుట్టిన తర్వాత అసలు మా అమ్మ వాళ్ళకి కడుపు నిండా తినడానికి తిండి ఉండేది కాదంటండి. అసలు కట్టుకోవడానికి బట్టలు కూడా ఉండేవి కాదంట. అసలు ఒకరోజు వేసుకున్న డ్రెస్ని నెల రెండు నెలలు ఒకే డ్రెస్తో ఉండేవారంట. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది. అయితే మా అమ్మ కూడా నలుగురు ఆడపిల్లలు. మా లాస్ట్ అమ్మాయి చనిపోయింది అనుకోండి, ఉండేది ముగ్గురు ఆడపిల్లలు. మా అమ్మ పుట్టాక కూడా మీకు ఒకటి తెలుసా అండి, అసలు ఇంటి దగ్గర ఉండే రోజు కూడా నేను ఎప్పుడు చూడలేదండి. నేను లాస్ట్ దాన్ని. అయితే మా అమ్మ ఎప్పుడు కూడా, మా అమ్మ వాళ్ళకి తిండి ఉండేది కాదు కదా. అయితే ఆ రోజుల్లో కువైట్కి వెళ్ళడం ఎక్కువ ఫేమస్ కదా. అప్పుడు మా అమ్మ కువైట్కి వెళ్ళిపోయి, మా అమ్మ చనిపోయే వరకు కూడా నేను సరిగా మా అమ్మ దగ్గర ఒక్కరోజు కూడా లేనండి. అంటే అయ్యో నాకు ఆడపిల్లలు పుట్టారు, నాలా ఉండకూడదు అనుకుందో ఏంటో కానీ ఎప్పుడూ అమ్మ కువైట్లోనే ఉంది. నేను అయితే అమ్మ ప్రేమ ఎప్పుడూ చూడలేదండి. నిజంగా చాలా బాధ కదా, అమ్మ లేకుండా బ్రతకడం అనేది ఆడపిల్ల చాలా కష్టమండి. అది ఆ ఆడవాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అయితే మా అమ్మకు కూడా మేము ముగ్గురు ఆడపిల్లలమే. మా అది అలా ఉండగా మా పెద్దక్కకి ఇద్దరు ఆడపిల్లలు, మా చిన్నక్కకి ఇద్దరు ఆడపిల్లలు. ఫస్ట్ ఒక బాబు పుట్టాడు అనుకోండి. మా అందరికన్నా మా అందరిలో కన్నా మా చిన్నక్కకే ఒక అబ్బాయి పుట్టాడు. అయితే నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలేనండి. ఏంటో తెలియదు కానీ నేను ఫస్ట్ డెలివరీటప్పుడు నీళ్ళేసుకున్న దగ్గర నుండి నాకు అబ్బాయే పుట్టాలి, అబ్బాయి పుట్టాలని ఇదే ప్రేయర్ చేసుకునేదాన్ని. అయితే దేవుడు ఏంటో తెలియదు అమ్మాయిని ఇచ్చాడు. అయితే రెండో దానికి కూడా నాకు అమ్మాయి అబ్బాయి అబ్బాయి అని ఓ పట్టుదలతో ఉన్నాను. ఆడపిల్లే పుట్టింది. ఏమో తెలీదు దేవుడు ఎందుకు ఇచ్చాడో నాకు తెలియదు కానీ ఇద్దరు ఆడపిల్లలండి. ఫస్ట్ అమ్మాయి పుట్టినప్పుడు అసలు రెండు రోజులు తను అసలు దగ్గరికే రానివ్వలేదండి. మీరు నమ్ముతారా?
రెండో ఆడపిల్ల పుట్టినప్పుడు అసలు పాలే ఇవ్వలేదు ఒక వారం రోజులు. అందరూ తిట్టేవారు. ఎందుకు అంటే అమ్మాయిలు పుట్టారని ఇష్టం లేకని కాదండి, ఒక ఆడవాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు అనేది. చెప్పాను కదండి, మేము ఆడపిల్లలం అనేసి మా అమ్మ మేము తను పడ్డ కష్టాలను బట్టి ఏంటో కానీ కువైట్లోనే ఉండేది. నాకు అమ్మ ప్రేమ అసలు తెలియలేదు. నేను చిన్నతనంలోనే చదువు మానేసి ఆ పనికి వెళ్ళడం, అక్కడ ఎవరో ఒకరు ఇంట్లో పని చేయడము ఇలా చేసేదాన్ని. నాలా నా పిల్లలు ఉండకూడదు అనే ఉద్దేశాన్ని బట్టి ఆడపిల్లలు వద్దు అనుకున్నాను తప్ప ఆడపిల్లలు తక్కువ అని కాదండి. నాకు తెలియని వయసులో మా నాన్న చదువుకోమనేవాడు, కానీ నాకు చదువు విలువ తెలియలేక చదువుకోలేదు. కానీ ఈ రోజునాడు ఎక్కడికి వెళ్ళినా చదువు లేకపోతే పనే ఇవ్వట్లేదు, మనం ఏ పని చేయాలన్నా కూడా రావట్లేదు. అయినా కానీ వెనకడుగు వేయకూడదండి. నాకు చదువు లేకపోయినా ఎప్పటికైనా ఏదైనా సాధించాలనే ఒక పట్టుదల ఉంది. దేవుడైతే మంచి టాలెంట్ని ఇచ్చాడండి నాకైతే. టైలరింగ్ చేయడంలో చాలా మంచి టాలెంట్ ఉందండి నాకు, కానీ ఉపయోగించుకోవాలి. అది అయితే కనుక నిజంగా దేవుడు నాకు మంచి విషయాన్ని ఇచ్చాడు. అయితే నేను ఈ విధంగా ఉన్నాను కదా, నా ఆడపిల్లలన్నా నాలా కష్టాలు పడకూడదు అనే ఉద్దేశాన్ని బట్టి ఆడపిల్లలు వద్దనుకున్నాను. కానీ ఈరోజు ఆడపిల్లలు పుట్టిన వాళ్ళే అదృష్టవంతులు. కాబట్టి ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా మీరు ఏం భయపడొద్దండి. ఆడపిల్లలు పుట్టారని ఏది కూడా చింతపడొద్దు. మీకున్న డబ్బు సమయ అంటే మీరు ఏది చేయాలనుకున్నా వాళ్ళకి చదువును మాత్రం కంపల్సరీ ఇవ్వండి. వాళ్ళు చదువుకుంటే చాలు. ఎందుకంటే మన పడే స్థితి మన పిల్లలు పడకూడదు. ఈ రోజుల్లో చదువు లేకపోతే మనం ఎన్నో కష్టాలు పడ్డాం, అదే పరిస్థితి మన పిల్లలకి రాకూడదని ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులకైతే నేను చెప్తున్నాను. ఆడపిల్లలు మీరు కూడా తెలుసుకోండి, మీ తల్లిదండ్రులు వారు తిని తినకుండా వారుకున్న ప్రతి రూపాయి కూడా ఈరోజు బోర్డు స్కూల్లో కాకుండా గవర్నమెంట్ స్కూ ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ బోల్డు డబ్బులు పోసి మిమ్మల్ని చదివిస్తున్నారంటే జాబులు చేసి మీ తల్లిదండ్రుల్ని చూస్తారని కాదు, వాళ్ళు పడ్డ కష్టాలు మీరు పడకుండా ఒక మంచి స్థితిలో ఉండాలని. కాబట్టి అది గ్రహించి మీ తల్లిదండ్రుల మాట విని చక్కగా చదువుకోండి. అలానే చదువు లేదు మేము ఎలా బ్రతకాలి అనుకునే వాళ్ళు అస్సలు అలా అనుకోవద్దు. ఎందుకంటే చదువు లేకపోయినా దేవుడు ప్రతి ఒక్కరిలో ఏదో ఒక చిన్న టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బట్టి మీరు ముందుకి గడవ నడుచుకోండి తప్ప మీకు అది లేదు ఇది లేదని చింతపడొద్దు.
ఓకేనండి, మీ అందరికీ కూడా చాలా thanks. ఇక్కడి వరకు నా వీడియోని చూసారంటే కొంచెమో కొంచెమో నా మాటలు మీకు నచ్చాయని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే నిజమైన ఉమెన్స్ డే అయితే నేను ఇలా మార్చు ఎయిత్ అని నేను అననండి. ఎందుకు అంటే కనుక ఇప్పటికీ కూడా ఆడవాళ్ళపైన జరిగే అత్యాచారాలు ఎంతో భయంకరంగా ఉన్నాయి. ఇలా ఇంత భయంకరంగా హత్య చేసి చంపేసినా కానీ వాడికి ప్రభుత్వం అలాంటి వారికి ఏ శిక్ష కూడా వేయట్లేదు. సింపుల్గా జైల్లో పెట్టి నార్మల్గా వదిలేస్తూ ఉన్నారు. అలాంటిటప్పుడు ఏ తల్లిదండ్రులు ఆడపిల్లలు పుట్టాలని కోరుకుంటారండి? నా మట్టుకైతే కోరుకోకూడదనే అనుకుంటున్నాను. ఇప్పటికీ కూడా ఆడపిల్ల పుట్టకూడదు. ఎందుకంటే ఎంతో గారాబంగా పెంచుకుని అంత పెద్ద ఎదిగిన తర్వాత అంత భయంకరమైన చావు వాళ్ళకి వస్తుందంటే ఏ తల్లిదండ్రులు ధైర్యంగా కనగలరండి ఆడపిల్లల్ని? మనందరం కూడా ఒకటే కోరుకోవాలి. నిజమైన ఉమెన్స్ డే అంటే ఈ మార్చి ఎయిత్ కాదండి, మనందరి ఆడపిల్లల్ని కన్నా తల్లిదండ్రులు బిడ్డ తన పిల్ల బయటికెళ్ళి క్షేమంగా ధైర్యంగా తిరిగి వచ్చి వచ్చిన రోజే నిజమైన ఉమెన్స్ డే అని నేను అంటాను. అప్పుడే జరుపుకోవాలండి మనందరం కూడా ఉమెన్స్ డే స్పెషల్ డే అని. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడమే మాత్రమే కాదు, నా వీడియో మీకు నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.